సో ఈ శనివారం పూజకి తులసి కొమ్మలు అయితే కోసుకొని వచ్చేసి ఇలాగా మాల అయితే కట్టేశాను. సో మొత్తం పూజకి ఎలా తయారు చేశానో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. So welcome to DharTeekWorld. కానీ ఎప్పుడు తులసి మాల కట్టినా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుందండి. అండ్ దీపాల కోసం చలివిడి అలాగే బెల్లం ఆవు పాలు వేసి ఇలాగా ముద్దలా కలిపేసి ఉంచుకొని వాటిని ఏడు ప్రమిదలుగా తయారు చేశాను అనమాట. సో చాలా మంచిగా వచ్చింది. అండ్ చేసిన తర్వాత ప్రతి ప్రమిదికి స్వామివారి నామం అయితే ఇలా పెట్టుకోవాలి పసుపు కుంకుమతోటి. అలా మొత్తం ఏడు ప్రమిదలు అయితే తయారు చేశాను. సో ప్రసాదం ఏం చేద్దామా అని ఆలోచిస్తే నువ్వులు అయితే ఉన్నాయి. అవేం చేశానంటే కొంచెం సిమెంట్ లాగా తయారు చేశాను అనమాట. సో నువ్వులు కొంచెం దోరగా వేపేసి అందులోనే కొంచెం బెల్లం అలాగే ఆవు పాలు వేసి మిక్సీ కొట్టేశాను. సో మిక్సీ చేసిన తర్వాత మనకి కొంచెం పేస్ట్ లాగా వచ్చింది. అండ్ యాక్చువల్గా ఏంటంటే కొంచెం పలచబడిందని చెప్పేసి మళ్ళీ కొంచెం నువ్వులు అయితే యాడ్ చేశాను. కానీ ఈసారి అయితే మంచిగా టెక్స్చర్ అయితే మంచిగా వచ్చింది. అండ్ చిన్న చిన్న బాల్స్లా తయారు చేశాను అనమాట. అండ్ స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఒక ఐదు బాల్స్ చేశాను. ఇంకొక చిన్న బాల్ అయితే చేశాను, చిన్న లడ్డు. సో ఇదైతే మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అండ్ పూజకి కావాల్సినవన్నీ తయారు చేసి చక్కగా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. సో పీటకు పసుపది రాసేసి ముగ్గది వేసి అండ్ మొత్తం అంతా అలంకరణ చేసేసి ఇలాగా ఒత్తులు అయితే వెలిగించేసాను. సో ఒత్తులు వెలిగించే ముందు మీరైతే అవి ముందుగానే ఆవు నెయ్యిలో నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత వెలిగిస్తే నీట్గా చక్కగా వెలుగుతాయి. అండ్ చలికాలం కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం నెయ్యి గడ్డగట్టేసింది అనమాట. ఆల్రెడీ వెచ్చబెట్టి వేసాను, బట్ మొత్తం అంతా అరేంజ్ చేసేసరికి మళ్ళీ అవి కొంచెం దగ్గరగా గట్టిగా అయిపోవడం వల్ల నాకైతే ఒత్తులు వెలగడానికి కొంచెం టైం పట్టింది. అండ్ అదే ప్రమిదల్లోకి అయితే నేను నువ్వుల నూనె వేసాను. ఈ ఈ చలివిడి ప్రమిదల్లోకి ఆవు నెయ్యి అండ్ రెండు పక్కన ఈ ప్రమిదల్లోకి అయితే నువ్వుల నూనె వేసి దీపం దీపారాధన అయితే చేసుకున్నాను. కానీ ఒకసారి పూజ అయిన తర్వాత ఆ స్వామిని అలాగ తలుచుకొని మనసులోని దండం పెట్టుకుంటే ఆ ప్రశాంతత మాటల్లో అయితే చెప్పలేమండి. అదేంటో అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఆ స్వామిని అయితే. మెయిన్గా venkateswara స్వామి అలంకార ప్రియుడు కదా, సో మీ దగ్గర ఉన్న రకరకాల పువ్వులతో మంచిగా అలంకరణ అయితే చేసుకోండి. అండ్ చూడ్డానికి అయితే రెండు కన్నులు సరిపోవు అనమాట, అంత అందంగా కనిపిస్తాడు. ఎలా అలంకరించినా చాలా అందంగా కనిపిస్తారు స్వామి. సో చేసిన తర్వాత స్వామివారి అష్టోత్తరం అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకుని పూజ అయితే ముగించండి. లాస్ట్లో ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.